Nellore జిల్లా కోవూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో మైనింగ్ అధికారులు, ట్రాక్టర్ల యజమానులతో తహసీల్దార్ సుబ్బయ్య సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ట్రాక్టర్ యజమానులకు, డ్రైవర్లకు మైనింగ్, రెవెన్యూ అధికారులు పెన్నా నదిలోని ఇసుక తరలింపు విషయంలో పలు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ ఇసుకపై ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం ఇదివరకే ప్రవేశపెట్టి ఉందని తెలిపారు. ఇసుక ఎవరికైతే అవసరం ఉన్న వాళ్ళు ముందుగానే రిజిస్టర్ చేసుకోవాలని తెలిపారు. రిజిస్టర్ చేసిన పత్రాన్ని డ్రైవర్లకు ఇచ్చి పంపాలని సూచించారు. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను పాటించి ఇసుక తోలుకోవాలని, ఎవరు కూడా అక్రమ ఇసుక రవాణా చేయరాదని హెచ్చరించారు. ఇసుక రవాణా చేసే ప్రతి వాహనం ముందు ఉచిత ఇసుక పాలసీ అని బోర్డు ఉండాలని, ఇసుక అక్రమ రవాణా చేస్తే ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు చర్యలు ఉంటాయని తెలిపారు.
మేము ట్రెంచ్ కూడా కొట్టిస్తున్నాం.
కొట్టారు తెల్లారి.
వ్యవస్థ ఏంటంటే ఇప్పుడు మా పాసులు ఇచ్చేదాకా ఇవ్వకుండా ఉంటే సరిపోతుంది సార్.
దాన్ని మానిటర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మనది.
ఆయన ఉంది క్వశ్చన్ ఉంది కదా సార్, ఒకేసారి 400 మంది వస్తారు, ఎవరు రెగ్యులేట్ చేస్తారు దారి కానీ లేకపోతే అక్కడ.
2 నెలల ముందే జరిగింది సార్ అది. లేకుంటే.
అందరికీ నమస్కారం. కోవూరు మండలం నందు ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి ఈరోజు మండల పరిధిలో ఉన్నటువంటి ట్రాక్టర్ల ఓనర్లతోని అదేవిధంగా డీడీ మైన్స్ వారితోని సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది ఉచిత ఇసుకకు సంబంధించి. అందులో లబ్ధిదారుడు ఎవరైతే ఇసుక అవసరం ఉందో వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఆ రిజిస్ట్రేషన్ పత్రాన్ని వాహనదారుడికి ఇచ్చి వాహనదారుడు ఆ రసీదు ద్వారా మాత్రమే ఆ పెన్నా ఆనుకొని ఉన్న గ్రామాల పరిధిలో ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటికి తోలుకోవడానికి మాత్రమే ప్రభుత్వం అనుమతించింది. కాబట్టి ఆ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అందరూ కూడా పాటించి ఎక్కడ కూడా ఈ ఇసుక అక్రమ రవాణాన్ని అరికట్టాలని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. సో దీని ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారమే అందరూ పాటించాలని వారు కూడా అంగీకరించారు. సో దీని మీద ప్రభుత్వ ఉత్తర్వుల మేరకే చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore Urban Development Authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.